హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది కూడా 3 రకాల ఆకుకూరలను కలిపి ఒక మంచి కర్రీని అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు ఆకుకూరలు తినము అన్న వాళ్ళ చేత కూడా తినిపించేలాగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లల కోసం ఈ రెసిపీ అండి. పిల్లలు ఆకుకూరని మామూలుగా పుల్లకూర తాలింపులు చేస్తే తినరు కాబట్టి ఏదో కాస్త కోస్త పప్పు యాడ్ చేసి పెడితే తింటారు. బట్ వాళ్ళ చేత కూడా వారానికి 3-4 సార్లు మనము ఈ ఆకుకూరలు తినిపిస్తే హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా ఐరన్ డెఫిషియన్సీ అనేది తీరిపోతుందండి. సో ఇలా నేనైతే 3 రకాల ఆకుకూరలు కలిపి ఈ కర్రీని అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా నాన్ వెజ్ గుర్తే రాదు, నాన్ వెజ్ తినే వాళ్ళకైతే అంత బాగుంటుంది ఈ కర్రీ. సో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. పోపు కూడా వేసాను, చూసారు కదా. ఈ కర్రీ పర్టికులర్గా పిల్లల కోసమేనండి. పిల్లలు అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. రోటీల్లోకి, రైస్లోకి, పుల్కాల్లోకి అన్నిటికీ బాగుంటుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా వచ్చి నేను తీసుకున్న 3 రకాల ఆకుకూరలు అనేది మీకు చూపిస్తాను. మొదటిది వచ్చి పాలకూర అండి. సో మీ అందరికీ తెలిసిందే పాలకూరలో ఎన్ని పోషక విలువలు అనేది ఉంటాయో. ఒక 2 కట్టల పాలకూర అయితే తీసుకున్నాను, చూస్తున్నారు కదా. తర్వాత తోటకూర, ఈ తోటకూర ఒక 2 కట్టలు తీసుకున్నానండి. దీంట్లో మనకు 2 రకాలు దొరుకుతాయి. ఎర్ర తోటకూర అని చెప్పి తెల్ల కాడలు ఉంటాయండి, అది నేను ఎర్రదైతే తీసుకున్నాను. తర్వాత చుక్కకూర, మీ అందరికీ తెలిసిందే చుక్కకూర కాస్త పుల్లగా అనేది ఉంటుంది. సో ఈ చుక్కకూర 2 కట్టలు. సో ఆకుకూరలు పాలకూర, తోటకూర, ఇంకా చుక్కకూర. సో ఇక్కడ ఏంటంటే మీకు డిఫరెన్స్ అనేది చూపిస్తున్నానండి. పాలకూర ఎలా ఉంటుంది, చుక్కకూర ఎలా ఉంటుంది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో వీటిని అయితే శుభ్రంగా ఫస్ట్ కడిగేసేసి తర్వాత మనం సన్నగా తరుక్కోవాలండి. ఎప్పుడైనా కూడా ఆకుకూరల్ని ముందుగా శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత తరిగి తీసుకోవడం చాలా మంచిదండి. తరిగిన తర్వాత కడగడం వల్ల దానిలో ఉన్న పోషకాలన్నీ కూడా పోతాయి. తర్వాత ఇందుకు కూర చేయడానికి కావాల్సిన పదార్థాలండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2, అలాగే ఒక 5 నుంచి 6 మీడియం సైజు టమాటా ముక్కలు, తర్వాత 4 పచ్చిమిర్చి ముక్కలు, ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం, ఒక స్పూను జీలకర్ర. ఇంతేనండి, ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదు. తర్వాత ఆకుకూరని శుభ్రంగా కడిగేసి ఇలాగ సన్నగా బిట్స్ అయితే తీసుకున్నాను. లేత కాడలను కూడా నేను కట్ చేసి వేసేసుకున్నానండి. ముదురుంటే పడేసేసి లేత కాడలను కూడా తీసేసుకున్నాను. 3 రకాల ఆకుకూరలను అయితే కలిపి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులోకి చిటికెడంత మెంతులు అనేది వేసుకుంటున్నానండి. ఈ మెంతులు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం ఒలిచి ఇలా వేసేసుకున్నాను. తొక్క అయితే తీయలేదు, డైరెక్ట్గా వేసాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత 4 నుంచి 5 పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలు చేసి వేసుకున్నాను. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలాగ పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. నాకు కొంచెం ఆనియన్స్ తక్కువ అనిపించి ఇంకొంచెం అయితే కట్ చేసి వేసుకుంటున్నానండి. తర్వాత కాస్త కరివేపాకు తుంచి వేసుకుంటున్నాను. తర్వాత 5 మీడియం సైజు టమాటాలని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆకుకూరలన్నీ కూడా మొత్తం 3 రకాల ఆకుకూరలు కలిపి వేసేసుకున్న తర్వాత ఇక్కడ గుంట గరిటెతో అయితే మొత్తానికి అయితే ఒక గుంట గరిటె మొత్తం ఆయిల్ అనేది వేసానండి నేను. ఇలా ఆయిల్ అంతా కూడా వేసేసుకోవాలి. అంటే దగ్గర దగ్గర ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే పడి ఉంటుందండి. ఒక గుంట గరిటెతో వేసాను కాబట్టి 4 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని దీన్ని కొంచెం పైకి కిందకి అలా అనేసుకొని నీళ్ళైతే పోయిన అవసరం లేదండి. మనకు ఆకుకూర, టమాటా, ఉల్లిపాయ నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఇలా పొయ్యి మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత నిండుగా వేసామో, ఎంత ఎగిరిపోయిందో. చక్కగా మనకి ఆకుకూర అంతా కూడా ఉడికిపోయిందండి. టమాటా అంతా కూడా సాఫ్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఒక అర స్పూన్ పసుపు, తర్వాత రుచికి సరిపడినంత కారం. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి నేను ఇంకా అర స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అంతేనండి. పసుపు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని చక్కగా ఇలా కలిపేసేసుకోవాలి. ఇది ఒక 2-3 నిమిషాలు ఇలా మగ్గనిచ్చిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు. ఎప్పుడు కూడా ఆకుకూరలో ఉప్పు అనేది ఎక్కువ వేసుకోకండి, ఆకుకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోండి. మళ్ళీ కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. కలిపేసేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. చూసారా ఎలా వచ్చేసిందో వాటర్ అంతా కూడా మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి తీసుకొని ఎనపొచ్చు, లేకపోతే ఇలాగ ఈ గుంటగరిటె సాయంతోనే మీరు చక్కగా ఇలా కొంచెం మెదిపితే చక్కగా మెత్తగా అయిపోతుందండి. ఆల్రెడీ మనము ఆకుకూరని సన్నగా తరిగాం కాబట్టి మనకి చక్కగా పేస్ట్ అయితే అయిపోతుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇలా అంతా కూడా మెదిపేసేసుకోవాలి. తర్వాత నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది కాబట్టి ఇంకొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. సాల్ట్ ఎప్పుడు కూడా ఒకేసారి వేయకుండా ఉండడమే మంచిది. ఇప్పుడు ఈ కర్రీకి అయితే పోపు పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చి ఒక 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నాను తడకా ప్యాన్లో. తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉల్లిపాయ. అంటే మా సైడ్ కొంచెం ఉల్లిపాయ పోపులో వేస్తారు, సో ఉల్లిపాయ అనేది వేసాను. తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకున్నాను, కాస్త కరివేపాకు. అంతేనండి, మన పోపు అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఎత్తి మనము ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆకుకూర కర్రీలోకి కలిపేసుకోవడమేనండి. సో కొన్ని ప్రదేశాల్లో ఏంటంటే నాన్ వెజ్ కర్రీని ఇలా చేస్తూ ఉంటారు, చేపల పులుసుకి ఇలాగే పోపు పెడుతూ ఉంటారు. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఆకుకూరకు అనేది పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నంలోకి తినొచ్చు మీరు, చపాతీలోకి, పుల్కాల్లోకి, రోటీల్లోకి, ఎలాగైనా కూడా మీరు ఇడ్లీలో కూడా పెట్టుకొని తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.